ఇక్కడ రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ తెలంగాణలో పరిస్థితి ఏంది, ఎవరి వాళ్ళ పార్టీ ఈ స్థాయిలో ఉంది, అవన్నీ కూడా వాళ్ళు
అసలు ఎవరి వల్ల అయిందని కూడా చర్చలో లేరు వాళ్ళు.
ఉండేయా సార్?
లేరు వాళ్ళు. వాళ్ళకి చాలా స్పష్టంగా తెలుసు, ఇది ఏ ఒక్క వ్యక్తి వల్ల జరిగింది కాదు, ఇది ప్రజలు మార్పు కోరుకున్నారు. బీఆర్ఎస్ మీద KCR మీద ఉన్న వ్యతిరేకతే కారణం అనేది వాళ్ళకి చాలా స్పష్టంగా అర్థమైపోయింది.
వ్యతిరేకత.
ఎందుకంటే మీరు చూడండి, ఒకవేళ రేవంత్ వల్లనే అయిందనుకుందాం. రేవంత్ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, ఈ రోజు కూడా ఎంపీగా ఉన్నాడు.
అవును సార్. అవును సార్.
సరే, ఈ రోజు ఏమన్నా రాజీనామా చేసిండేమో తెలియదు. ఆయన పార్లమెంటు నియోజకవర్గంలో ఒక్క సీట్ రాలే మరి.
అవును సార్.
ఎందుకు రాలే మరి? రావాలా కదా.
అవును సార్.
ఇప్పుడు నేను రాష్ట్రం అంతా గెలిపించినా అని అంటే మరి ఇక్కడ ఎందుకు గెలవలే? గెలవాలి కదా.
గెలవాలి సార్.
ఒకవేళ నువ్వు రాష్ట్రం అంతా గెలిపిస్తే, నీ పేరు మీద గెలిపి గెలిస్తే మరి కామారెడ్డి ఎందుకు ఓడిపోయినావు అంటే ఇవి ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి.
అవును సార్.
కానీ ఈ చర్చ ఎవరు చేయడానికి ఇప్పుడు సిద్ధంగా లేరు. ఇప్పుడు మేము టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు KCR మెదక్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించాడు.
అవును సార్.
అక్కడి నుంచి మంత్రిగా చేసిండు, అక్క పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాడు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా చేసిండు. టీడీపీలో ఎనభై ఒకటిలో పార్టీలో చేరితే ఎనభై ఒకటిలో ఓడిపోయిండు, రెండులో ఓడిపోయిండు, ఎనభై ఐదులో గెలిచిండు. ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదులో ఎనభై రెండులో ఓడిపోయిండు,
ఎనభై మూడులో కదా సార్? ఓకే, అంటే ఎనభై మూడులో పోటీ చేసినట్టుంది కదా సార్ టీడీపీ.
చేసిండు, ఓడిపోయిండు.
ఓకే, మదన్ మోహన్.
మదన్ మోహన్ గారు గెలిచిండ్రు, ఈయన ఓడిపోయిండు ఎనభై ఐదులో. అప్పుడు సిద్దిపేటే, మొదటి నుంచి సిద్దిపేట.
ఎక్కడ సార్ అది? సిద్దిపేట. ఆహా, సిద్దిపేట.
తర్వాత బై ఎలక్షన్ వచ్చింది. అప్పుడు అదే నాదెండ్ల భాస్కర్ రావు, శ్రీనివాసరెడ్డి, ఈ రామ్లాల్ ఎపిసోడు అదంతా జరిగిన తర్వాత ఎన్టీఆర్ గారు ప్రభుత్వ గవర్న గవర్నర్ రద్దు చేసుకొని శాసనసభ రద్దు చేసి ఎన్నికలకు పోయినప్పుడు ఎయిటీ ఫైవ్లో గెలిచిండు. ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ నైన్ దాకా, ఎయిటీ ఫైవ్ గెలిచిండు, ఎయిటీ నైన్లో గెలిచిండు, నైంటీ ఫోర్లో గెలిచిండు, నైంటీ నైన్లో గెలిచేదాకా కూడా తిరుగులేని నాయకునిగా అక్కడ ఉన్నాడు. మంత్రిగా చేసిండు, కరువు మంత్రిగా చేసిండు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా చేసిండు. జిల్లాలో చాలా పెద్ద లీడర్గానే ఉండే. గచ్చిబౌలిలో జరిగేటువంటి టీడీపీ క్లాసెస్లో టాప్ ఫైవ్లో క్లాసులు చెప్పే వాటిలో ఈయనొకడు. అంటే అటువంటి వ్యక్తి పార్టీ మేము పార్టీ పెట్టిన తర్వాత ఆయన మెదక్ జిల్లాలో మా కరీంనగరు సునాయాసంగా మేము జడ్పీ చైర్మన్ సాధించినాం.
ఓకే,
నిజామాబాద్లో సాలిడ్గా మాకు జడ్పీ చైర్మన్, జడ్పీటీసీలు వచ్చినాయి, జడ్పీ చైర్మన్ వచ్చింది.
టీఆర్ఎస్ పెట్టినాక.
పెట్టిన తర్వాత మెదక్లో రాలే,
ఓహో, సొంత నియోజకవర్గంలో రాలే, జిల్లాలో రాలే.
సొంత జిల్లాలో రాలే. మేము అప్పుడే చెప్పినాం, ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మీద ఆధారపడి పార్టీలు నడవవు.
వేవు.
ఆ కాలమాన పరిస్థితులను బట్టి, అప్పుడున్నటువంటి డిమాండ్ని బట్టి, మన ఎదుటివాడి యొక్క బలహీనతను బట్టి, వారి మీద వచ్చినటువంటి ఆరోపణలను బట్టి, ఆ పార్టీ నిర్వహించే పాత్రను బట్టి, పోషించిన పాత్రను బట్టి ఉంటుంది.
మా గెలుపుకి మనం ఒక్కరమే కారణం అనుకోవద్దు.
హ్మ్.
అసలు KCR గనుక నిరంకుశ పాలన లేకుండా, నిర్లక్ష్య పాలన లేకుండా, కుటుంబ పాలన లేకుండా, అహంకారపూరిత పాలన లేకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా? ఇంత చేస్తే కూడా ఎంత difference percentage? Only two percent different. వాళ్ళకి ఫార్టీ చిల్లర వస్తే వీళ్ళకి థర్టీ ఎయిట్ చిల్లర వచ్చినాయి. పెద్ద తేడా ఏమున్నది?
హ్మ్.
పెద్ద తేడా లేదు కదా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ దీంట్లో ఈ ఇప్పుడు గెలిచిన దాంట్లో మేము అందుకని పదే పదే చెప్తున్నాం, ఢిల్లీ వాళ్ళకు కూడా తెలుసు, ఇది తెలంగాణ ప్రజల విజయము, congress party విజయం కాదు. టెక్నికల్గా వాళ్ళే కాదని కాదు, కానీ మొత్తంగా మనం విశ్లేషణ చేసినప్పుడు ఇది తెలంగాణ ప్రజల విజయంగానే భావించాల్సి వస్తుంది.
హ్మ్.
చూసినాం కదా జిల్లాల్లో, ఇప్పుడు ఖమ్మంలో సరే మొదటి నుంచి లేదనుకో, ఖమ్మంలో ఒక్క సీటే వచ్చింది బీఆర్ఎస్, వరంగల్లో రెండు సీట్లే వచ్చినాయి, కరీంనగర్లో అంతంత మాత్రం, నల్గొండ ఒక్క సీటు, సూర్యాపేట, మహబూబ్ నగర్లో అవుట్ ఆఫ్ ఫోర్టీన్ ఓన్లీ రెండు సీట్లే వచ్చినాయి.
అవును సార్.
నీకు
గెలుస్తది అనుకున్నది కూడా ఓడిపోయింది. మహబూబ్ నగర్, నా- నాగర్ కర్నూలు సెగ్మెంట్.
అంటే తెలంగాణ ఉద్యమానికి ఊపిరైనటువంటి, ప్రాణమైనటువంటి వీర సైనికులుగా పనిచేసినటువంటి జిల్లాలు మొత్తం కొలాప్స్ అయిపోయినాయి.
కానీ హైదరాబాద్, రంగారెడ్డి బాగా గెలిచినారు సార్.
హైదరాబాద్, రంగారెడ్డి తెలంగాణ వాదం నినాదం ఎక్కువ మొదటి నుంచి లేదు, మాకు ఎప్పుడు లేదు.
మొదటి నుంచి లేదు.
ఎప్పుడు కూడా ఈ ఆంధ్ర ఓటర్ల మీద ఆధారపడి, సెటిలర్ ఓటర్స్ మీద ఆధారపడి, ఇక్కడ ఉన్నటువంటి ఈ I IT కావచ్చు, లేకపోతే అనేక రకాలుగా మన ఏవేవైతే డిఫరెంట్ సెక్టార్లో పనిచేసే ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ మీద ఆధారపడే నడుస్తున్నది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలు కానీ, అన్ని రకాల వ్యాపార సంస్థలు, విద్యా వ్యాపార సంస్థలు, లేకపోతే హాస్పిటల్కి సంబంధించింది కానీ, లేకపోతే ఇంకా అనేక బిజినెస్ కమ్యూనిటీ అంతా కూడా Congress పార్టీని సీరియస్గా తీసుకోవాలి, నమ్మలే వాళ్ళు.
హ్మ్.
దాని కారణంగా కొంత ఇక్కడ results out of twenty eight only హైదరాబాద్లో అయితే ఒక్కటి రాలే, హైదరాబాద్లో ఒక్కటి కూడా రాలే. రంగారెడ్డిలో ఏదో రెండు మూడు వచ్చినాయి అంతేగాని.
అవును సార్.
అందువల్ల ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇది కేసీఆర్కి తెలంగాణ ప్రజలకి మధ్య జరిగినటువంటి హోరాహోరీ ధర్మయుద్ధం ఇది. ఈ ధర్మయుద్ధంలో KCR ఓడిపోయిండు, ప్రజలు గెలిచారు.
అవును సార్.
అంతేగాని దీంట్లో మేము ఎక్కువ వాళ్ళు తక్కువ అనేది ఎక్కడ లేదు. ఓన్లీ నిరుద్యోగుల వల్ల జరగలే, ఓన్లీ ఉద్యోగస్తుల వల్ల జరగలే, ఓన్లీ రైతుల వల్ల జరగలే, ఓన్లీ సింగరేణి కార్మికుల వల్ల జరగలే, ఆర్టీసీ కార్మికుల వల్ల జరగలే, లేకపోతే ఆదివాసీల వల్లనో ఒక్కరని కాదు, ఆదివాసీలు, గిరిజనులు, దళితులు, బలహీన వర్గాల వాళ్ళు అందరూ వాళ్ళకు వాళ్ళ వాళ్ళ సమస్యల ప్రాతిపదికగా వాళ్ళు ఎప్పుడో డిసైడ్ చేసుకున్నారు. ఈ ఆరు గ్యారెంటీలను చూసో లేకపోతే congress party ఇచ్చిన డిక్లరేషన్లను చూసో కాదు, ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేసుకున్నారు. ఒకవేళ అంత స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకోకపోతే ఎన్ని ఒత్తిళ్ళు, ఎన్ని ప్రలోభాలు, మామూలు ప్రలోభాలు కాదు. అరే ఓటుకి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు మామూలు విషయమా? మామూలు విషయం కాదు కదా.
అవును సార్.
కంటిన్యూగా ఇరవై రోజులు తాగినంత, తిన్నంత, ఏది కోరితే అది. ఏదో మన ఇంటి అల్లుడు వస్తే ఎట్లుంటుందో అట్లా అయిపోయింది. ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికలు పిచ్చి పిచ్చిగా ఒక్కొక్క బ్రాండ్ షాపు బా అదే వైన్స్ వాళ్ళు ఊహించని రీతిలో అమ్మకాలు జరిగి ఏం లేదు.
వైన్స్.
వాళ్ళకి గూగుల్ పే వస్తుంది, అమౌంట్ వస్తుంది, చిట్టీలు వస్తాయి, వానికి అక్కడ వానికి ఏమో అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, చిట్టీలు వస్తాయి. చిట్టీల ప్రకారం వాడు ఏది అడుగుతుంది, బ్రాండీ, విస్కీ, రమ్ము ఏది అడుగుతుంది అంతే.
ఇంటికి చిట్టీలు వచ్చేస్తాయి.
వైన్ షాప్కి
ఆయనకు డబ్బులు వస్తాయి వైన్స్కి, వీళ్ళకి ఓటర్లకు చిట్టీలు వస్తాయి.
చిట్టీలు అంతే అయిపోయాయి. అసలు ఇది ఈ భారత రాజ్యాంగము, ఎన్నికల వ్యవస్థ అనేది పూర్తిగా అసలు నవ్వుల పాలైపోయింది, హేళన పాలైపోయింది. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో నేను అనుకోవడము, ఇప్పుడు రేవంత్ మీద వీళ్ళందరూ కలిసి ఏదో అలిగిపోయిందనో లేకపోతే ఇంకేదో జరుగుతుందనేది అయితే నేను అనుకోవడం లేదు. అటువంటి అవకాశం లేదు. కాకపోతే వాళ్ళు ఒక సంవత్సరం వరకు వాళ్ళు వాళ్ళు శాఖలు ఏవైతే ఉంటాయో ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. పార్లమెంట్ ఎన్నికల వరకు ఎవ్వరు కూడా ఈ విషయాల మీద అనవసరంగా రచ్చ చేయడం కానీ, లేకపోతే బయట గొడవ పడడం కానీ, లేకపోతే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం కానీ ఏముండదని అయితే నేను అనుకుంటున్నాను. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అప్పుడున్నటువంటి కూటముల ఫలితాలు, ఇటు ఎన్డీఏ కూటమి అటు ఇండియా కూటమి ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడు ఏమన్నా ఉంటుందేమో కానీ అప్పటి వరకు అయితే పెద్దగా ఏముండదు. వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందని చూస్తారు. KCR నిరంకుశ నిర్లక్ష్య అహంకారపూరిత కుటుంబ పాలన ఏవైతే ఆయన డిగ్రీలు ఆపాదించబడ్డాయో వాస్తవం కూడా అదే. అవి లేకుండా రేపు ఇక్కడ ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఏం చేస్తారని వాళ్ళు ప్రజలు వేచి చూస్తారు. ప్రజలకైతే చాలా ఆశలు ఉన్నాయి.
అవును సార్.
తెలంగాణ రాష్ట్ర సాధన జరిగిన తర్వాత ఎన్ని ఆశలైతే ప్రజలు పెట్టుకున్నారో ఇప్పుడు కూడా ఈ congress party ఇప్పుడు ఏదైతే మార్పిడి చేసిండ్రో అసలు వాస్తవంగా చేయాలంటే చాలామంది ఏమనుకుంటారంటే పాలకుల మార్పిడి జరిగితే అయిపోద్ది అనుకుంటారు. కాదది. పాలకుల మార్పిడి కోసం కాదు ప్రజలు ఎప్పుడు కోరుకునేది, పరిపాలన మార్పు రావాలి.
హ్మ్.
ఆ పరిపాలన మార్పు కోసమే ఇవాళ మేము అలాంటి వాళ్ళందరం మేము ప్రయత్నం చేస్తున్నాం. KCR ఏవేవైతే తప్పులు చేసిండో ఆ తప్పులన్నీ కూడా ఇప్పుడు ఈ వచ్చే ప్రభుత్వం చేయొద్దు. ప్రజలకు అందుబాటులో ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి, ప్రజలంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి, వాటితో పాటు బాధ్యత చాలా ఉండాలి.
సరే.
అసలు పాలకులంటే మనకి రాజ్యాంగం చెప్పింది ఒకటి, ఇప్పుడు మనం చూసేది ఒకటి. పాలకులంటే వాళ్ళు సేవకులు. మామూలు మన భాషలో చెప్పుకోవాలంటే జీతగాండ్లు.
హ్మ్.
అటువంటి పాత్ర పోషించాలి వాళ్ళు. కానీ ఇవాళ మనకేమైపోయిందంటే పాలకులు అంటే ఓ వాడు ఎమ్మెల్యే కాగానే వాడి చుట్టూ ఒక నలుగురు ఐదు పోలీసులు, వాని చుట్టూ ఒక గన్నులు, ఏమేమో గంగా వంగామా, వానికి ఒక ఇన్నోవా కారు వచ్చేస్తుంది, వానికి లేనిపోని అన్నీ హడావుడి హడావుడి అయిపోతుంది. ఈ ఈ పద్ధతి పోవాలి, ఈ పద్ధతి పోవాలి. ఈ పద్ధతి పోవడానికి మేము చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము, మాట్లాడుతున్నాము. ఎందుకంటే తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చిన తర్వాత మాలాంటి వాళ్ళందరం మేము పొరపాటు చేసినాం.
సరే.
ఇంకా మేము తెలంగాణ వచ్చింది అయిపోయింది, మన పని అయిపోయింది అని ఎవ్వరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పనులు, కుటుంబ పనులు, లేకపోతే ఇంకా ఏదే పనులలోకి వెళ్ళిపోయినాం. మన బాధ్యత అయిపోయింది అని. కానీ అది కాదు. ఇప్పుడు తెలంగాణ తీసుకురావడంలో ఎంత బాధ్యత వహించినామో వచ్చిన తర్వాత ఆ బాధ్యత వహిస్తే తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇంత నష్టం జరగపు.
హ్మ్.
అమరవీరుల కుటుంబాలను పట్టించుకోపోతుంది, ఉద్యమకారులను పట్టించుకోపోతుంది.
సార్ మొత్తం పన్నెండు వందల మంది కదా సార్ అమరవీరుల కుటుంబాలు.
అవును,
ఆ కౌంట్ ఉందా సార్? పన్నెండు వందల మంది డీటెయిల్స్ అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉండొచ్చా ప్రభుత్వం దగ్గర, KCR గారి దగ్గర?
అంటే ఇక వాళ్ళ దగ్గర ఉన్నాయో లేవు కానీ
ఏమైనా వాళ్ళకి లబ్ధి చేకూరిందా సార్?
అంటే ఐదు వందల అరవై ఎనిమిది మందికి వాళ్ళకి నామమాత్రంగా కొంత సాయం చేసిండ్రు.
అంటే కొంత అంటే ఎంత సార్?
పది పది లక్షలు ఇచ్చిండ్రు ఒక్కొక్క కుటుంబానికి.
ఒక్కొక్కళ్ళకి KCR గారు.
ప్రభుత్వం, KCR ఏమి ఇస్తాడు, ప్రభుత్వం
ఆ, ప్రభుత్వమే. ఓకే. అదంతా హైలైట్ కాలేదు సార్ అది?
ఇచ్చింది. ఇచ్చింది. నా దగ్గర జీవోలు ఉన్నాయి, ఆ లిస్ట్ అంతా ఉన్నది, వాళ్ళకి ఇచ్చిండ్రు.
హ్మ్. ఆ!
అయితే వాస్తవంగా చెప్పాలంటే ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళకి అప్పటికే అప్పులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఎన్నో రకాల బాధల్లో ఉండి ఉంటారు వాళ్ళు.
అవును సార్. అవును సార్.
పది పది లక్షలు ముఖ్యం కాదు ఇక్కడ, కోటి రూపాయలు ఇచ్చినా తక్కువే, అది వేరే విషయం.
ఓకే.
కానీ నువ్వేదో డబ్బులు ఇచ్చి దులుపుకోవడం కాదు కదా. ఆ కుటుంబం ఎట్లుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లున్నారు, అక్కచెల్లెళ్ళు ఎట్లున్నారు, లేకపోతే భర్తను కోల్పోయిన భార్య ఎట్లుంది, లేకపోతే భార్యను కోల్పోయిన భర్త ఎట్లుంది, బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు ఎట్లున్నారు. ఈ ఇది కాదు కావాల్సింది, హ్యూమన్ కన్సర్న్ ఇది.
అవును సార్.
ఇది హోటల్ కాదు కదా. ప్రభుత్వం అంటే హోటలా? వాడు వచ్చిండు, టోకెన్ తీసుకున్నాడు, భోజనం పెట్టినా ఇక నా పని అయిపోయింది, అది కాదు కదా ప్రభుత్వం అంటే. ప్రభుత్వం అంటే చాలా బాధ్యతగా ఉండాలి.
హ్మ్.
అందులో అమరవీరుల కుటుంబాలంటే ఇంకా బాధ్యతగా ఉండాలి. ఉద్యమకారులంటే బాధ్యతగా ఉండాలి. వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసిండ్రు. మీలాంటి జర్నలిస్టులు, అనేక మంది లాయర్లు, ఉద్యమకారులు, అనేక రకాల వృత్తుల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, లేకపోతే సింగరేణి వాళ్ళు కావచ్చు, ఒక్కరని కాదు అన్ని విభాగాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరు చేసిండ్రు. ఆఖరికి బిచ్చగాళ్ళు కూడా జేఏసీ పెట్టుకున్నారు కదా అప్పుడు.
హ్మ్.
ట్రాన్స్జెండర్లు జేఏసీలు పెట్టుకున్నారు, జాయింట్ యాక్షన్ కమిటీలు పెట్టుకొని తెలంగాణ కావాలి కావాలని చేశారు. మరి అటువంటి అంత పెద్ద మహత్తరమైనటువంటి త్యాగాలు చేసిన ప్రజలకి ఎంత చేస్తే మనం ఏం చేసినా తక్కువే అసలు. ఇప్పుడు ప్రజలు ఎప్పుడు కూడా బిచ్చగాళ్ళు చేయమని ప్ర ప్రజలు ఎప్పుడు కోరుకోరు. నాకు రెండు వేల పెన్షన్, మూడు వేల పెన్షన్ అని అని కోరుకోరు. ఇవన్నీ ఎవరికి కావాలన్నా మాకు మాకు విద్య, ప్రభుత్వ విద్య కావాలి, ప్రభుత్వ వైద్య సౌకర్యాలు కావాలి, ఉపాధి రంగం అనేది ప్రభుత్వ నియంత్రణలో ఉపాధి రంగం ఉండాలి.
హ్మ్.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి టూ పర్సెంటే ఇస్తారు, ఇవ్వగలుగుతారు. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉపాధి రంగంలోనే వాళ్ళని మనం సెటిల్ చేయాలి వాళ్ళని.